అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తూ ఉంటారు కదండి, అలా చేసేవాళ్ళు ఖచ్చితంగా ఈ విషయాల్ని తప్పకుండా తెలుసుకోవాలన్నమాట. ఈ విషయాలను తెలుసుకుంటే మీరు పట్టిందల్లా ఇక బంగారంగా మారుతుంది. దీపారాధనకు ఎంతో దైవశక్తి ఉంటుంది. ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసేప్పుడు తప్పనిసరిగా కొన్ని విధి విధానాలను పాటించాలి. అప్పుడు మాత్రమే మీ పూజలకు సరైన పుణ్య ఫలితం ఉంటుంది. అయితే ఇంట్లో దీపారాధన చేసేవాళ్ళు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ భగవంతుని పూజించడం మానకూడదు. ఏదో ఒక రూపంలో ఆ దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని తప్పకుండా రక్షిస్తారు. అయితే ఇంట్లో నిత్యం దీపారాధన చేసేవాళ్ళు తప్పకుండా కొన్ని విషయాలను తెలుసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్యం లభించి మీ కుటుంబానికి శ్రేయస్సు కలుగుతుంది. పూజ గదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ గదిలో పొరపాటున కూడా ఎండిన పుష్పాలు ఉండకూడదు. పూజ గదిలో ఎండిపోయిన పువ్వులు ఉంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. దీనివల్ల కుటుంబంలో కష్టాలు వస్తాయి. ఇక పూజలో వాడే దీపం కుందులు నల్లగా ఉండకూడదు. అలానే పూజలో ఉపయోగించే దీపారాధన నూనె చాలా స్వచ్ఛంగా ఉండాలి. కల్తీ నూనెను దీపారాధనకు ఉపయోగిస్తే మీ పూజకు ఫలితం ఉండదు. ఇక బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్యఫలితం దొరుకుతుంది. ఇక సూర్యోదయం కాకముందే ఇంట్లో దీపారాధన పూర్తి చేయాలి. లేదా సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత ఆరు నుండి ఏడు గంటల మధ్యలో చేయాలి. ఇక పూజలో పొరపాటున కూడా స్టీల్ కుందెలను ఉపయోగించకూడదు. మట్టి కుందెలు, ఇత్తడి కుందలు, వెండి ప్రమిదలు లేదా పంచలోహ ప్రమిదలను ఉపయోగించాలి. విరిగిపోయిన కుందెలలో పొరపాటున కూడా దీపం పెట్టకండి. స్వచ్ఛమైన దూది ఒత్తులతోనే దీపం వెలిగించాలి. అదేవిధంగా తామరకాడ ఒత్తులతో దీపారాధన చేస్తే రెట్టింపు ఫలితం ఉంటుంది. ఇక ఇంట్లో దీపం మీరు వెలిగించేటప్పుడు ఆవు నెయ్యి ఉపయోగిస్తే ఇంకా మంచిది. అదేవిధంగా నువ్వుల నూనె, కొబ్బరి నూనెను కూడా ఉపయోగించవచ్చు. దేవుని ముందు దీపం వెలిగించేటప్పుడు అగ్గిపుల్లను ఉపయోగించకూడదు. కర్పూరంతో కానీ అగరబత్తితో కానీ దీపాన్ని వెలిగించాలి. ఇక పూజ గదిలో వెలిగించే దీపం ఎప్పుడూ తూర్పు ముఖంగా ఉండాలి లేదా ఉత్తరముఖంగా ఉండాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ ముఖంగా దీపం ఉండకూడదు. ఇక పూజ గదిలో కనీసం వెలిగించిన దీపం వెలిగించిన తర్వాత నలభై ఐదు నిమిషాల పాటు దీపం కొండెక్కకుండా జాగ్రత్త పడాలి. ఎప్పుడైనా దీపం కొండెక్కితే మనసులో శివుడిని స్మరించుకొని కొత్త దీపం వెలిగించండి. ఇక వాస్తు శాస్త్రం ప్రకారం మన పూజ గదిని ఎప్పుడూ ఈశాన్య దిక్కులోనే ఏర్పాటు చేసుకోవాలి. అనవసరమైన వస్తువులను పూజ గదిలో ఉంచకండి. పూజ గదిలో ఉండే దేవుని విగ్రహాలు ఎదురుగా ఉండకూడదు. ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా కులదేవత చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇక మీ పూజ గదిలో కనీసం రెండు దీపాలు ఉండాలి. దేవుని పూజలో నైవేద్యం సమర్పించేటప్పుడు ప్లాస్టిక్ గిన్నెలు ఉపయోగించకూడదు. ఇత్తడి ప్లేట్లో కానీ తమలపాకు పైన కానీ దేవుడి నైవేద్యాన్ని నివేదించాలి.
పూజలో ఉపయోగించే పుష్పాలు ఎప్పుడూ తాజాగా ఉండాలి. వడిలన్న పువ్వులతో దేవుణ్ణి పూజించకండి. మీ పూజ గదిలో ఏది ఉన్నా లేకపోయినా చిన్న రాగి కలసం ఖచ్చితంగా ఉండాలి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి పూజ గదిలో పెట్టుకోండి. ప్రతిరోజు రాగి చెంబులో ఉన్న నీటిని మారుస్తూ దేవునికి నమస్కారం చేసుకోండి. ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చి పూజ గదిలో పెట్టుకొని ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పాలతో అభిషేకించండి. ధన ధాన్యాలకి కొరత లేకుండా ఉంటుంది. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇక పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు ఉప్పు నీటితో పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో గంగాజలం కానీ పసుపు నీళ్లు కానీ చిలకరించాలి. పూజ గదిని ఇలా శుభ్రం చేస్తే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఇక ప్రతి గురువారం లేదా శనివారం నాడు పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో దీపం పెట్టేటప్పుడు తప్పనిసరిగా సాంబ్రాణి పొగను వేయాలి. అప్పుడే దేవుని ఆశీర్వాదం దొరుకుతుంది. అదేవిధంగా మీ పూజ గదిలో ఒక చిన్న శంఖం పెట్టుకొని రోజూ శంఖానికి నమస్కారం చేసుకుంటే Lakshmi kataksham కలుగుతుంది. ఇక పూజ గదిలో వెలిగించిన దీపం నేరుగా నేలపైన పెట్టకూడదు. దీపం ప్రమిద కింద ఒక చిన్న పళ్ళెం కానీ తమలపాకును కానీ పెట్టుకోవాలి. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు రావి ఆకుపైన దీపం వెలిగిస్తే త్రిమూర్తుల ఆశీర్వాదం కలుగుతుంది. ఇక దీపారాధన చేసే సమయంలో ఖచ్చితంగా దైవ మంత్రాలను చదవాలి. దైవ మంత్రాలకు ఎంతో శక్తి ఉంటుంది. ఇంట్లో దీపం వెలిగించేటప్పుడు ముందుగా వినాయకుడికి నమస్కారం చేసుకుని ఓం గం గణపతియే నమః అన్న మంత్రాన్ని మూడుసార్లు చదివి దీపం వెలిగించాలి. గోవింద నామాలు చదువుతూ లేదా కనకధార స్తోత్రాన్ని చదువుతూ ఇంట్లో దీపం వెలిగించండి. ఈ మంత్రాలను చదవలేని వాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని చదువుతూ దేవుణ్ణి పూజించండి. దీపారాధన చేసే ఆడవాళ్లు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి ఇంట్లో పూజ చేస్తే పూజకి మంచి ఫలితం ఉంటుంది. ఇక వివాహమైన ఆడవాళ్ళు నైటీలు వేసుకుని పూజ చేయకూడదు. ఇక పురుషులు దీపం వెలిగించేటప్పుడు ఖచ్చితంగా పంచె కట్టుకొని శరీరంపై చొక్కా లేకుండా కండువా కప్పుకొని దీపం వెలిగించాలి. అయితే మన శాస్త్రాల ప్రకారం ఆడవారు చేసే పూజల కన్నా మగవారు చేసే పూజలకే విశేషమైన పుణ్యఫలితం దొరుకుతుంది. ఎందుకంటే ఆడవారు చేసే దీపారాధనకు కేవలం తన భర్తకు అలానే తన పిల్లలకు మాత్రమే యోగక్షేమాలు కలుగుతాయి. కానీ పురుషులు చేసే దీపారాధనకు తన కుటుంబం మొత్తానికి, తల్లిదండ్రులకు అలానే అత్తమామలకు కూడా యోగక్షేమాలు ఉంటాయి. ఇక సుమంగళి స్త్రీలు తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. తులసి కోటకు కుంకుమ బొట్లు పెట్టి తులసి కోటలో ఒక నెయ్యి దీపం కంపల్సరిగా వెలిగించాలి. తులసి మాతకు ధూపం సమర్పించి తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణలు చేస్తే కుటుంబానికి ఎలాంటి ఆపద రాదు. ముక్కోటి దేవతలు మీ ఇంటిని రక్షిస్తారు. మీ ఇంటి ముందు తులసి మొక్క ఉంటే ఇంట్లో సమస్త దేవతలు ఉన్నట్లే. అలానే దేవాలయాలకు వెళ్ళినప్పుడు దేవాలయంలో దీపాలు వెలిగించండి. గుడిలో వెలిగించే దీపానికి చాలా శక్తి ఉంటుంది. దేవాలయంలో దేవతలు సంచరిస్తూ ఉంటారు కాబట్టి దేవాలయాల్లో నెయ్యి దీపం వెలిగిస్తే దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఇక నలుపు రంగు వస్త్రాలను ధరించి ఇంట్లో దీపం పెట్టకూడదు. ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్లు నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. లేదంటే మీ భర్త పనుల్లో ఆటంకాలు వస్తాయి. ఎప్పుడు పడితే అప్పుడు దీపారాధన చేయకూడదు. మిట్ట మధ్యాహ్నం దీపారాధన చేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు వస్తాయి. ఈ చిన్న చిన్న నియమాలన్నీ పాటిస్తూ దేవుణ్ణి పూర్తి పూజించారు అంటే పరిపూర్ణమైన దైవానుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. సో విన్నారు కదండి, ఇంట్లో ప్రతి నిత్యం దీపం పెట్టేవాళ్ళు ఖచ్చితంగా ఈ నియమాలను పాటిస్తూ పెట్టారు అంటే ఖచ్చితంగా మీకు ఆ భగవంతుని పూర్తి ఆశీర్వాదం, అనుగ్రహం కలుగుతుంది. సో ఇక మరి విన్నారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.